అయ్యప్ప స్వామి అతను వాస్తవంగా కైలాసంలో ఉండేవాడు, శివుడు కుమారుడు. ఆయనకు అప్పుడు పెళ్ళయింది, ఇద్దరు భార్యలు, పూర్ణ పుష్కల, ఇద్దరు భార్యలు ఉన్నారు ఆయనకి. ఆ ఇద్దరు భార్యను వదిలిపెట్టి శివుడు ఆజ్ఞతో నువ్వు భూమి మీద పుట్టాలి, ఒక రాక్షసుని చంపాలి అని చెప్పని ఆయన చెప్తే, ఆయన ఇద్దరు మగవాళ్ళకి హరిహర పుత్రుడిగా శ్రీమన్నారాయణుడికి శివుడికి పుట్టినటువంటి ఇద్దరు మగవాళ్ళకి, ఎందుకంటే ఒక రాక్షసుని చంపడానికి మానవ మాతృల చేతిలో దా ఆ రాక్షసికి చావు లేదు, అట్లా వరం పొందిందనమాట. నేను మనుషుల చేతిలో చనిపోకుండా నాకు వరం ఇవ్వమని చెప్పని ఆ బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేస్తే ఆయన వరం ఇచ్చాడు. ఇక మరి ఈ రాక్షసి భయంకరమైన తప్పులు చేస్తూ ఉంటే మరి దాన్ని చంపాలి కాబట్టి హరిహర పుత్రుడుగా పుట్టి ఇద్దరు మగవాళ్ళకి ఆయన పంబా నది, కేరళలో పంబా నది ఒడ్డున పసిబాలుడుగా ఉన్నప్పుడు ఏడుస్తూ ఉంటే ఆ రాజ్యాన్ని పరిపాలించే పందళరాజు వేటకు ఆ ప్రాంతానికి వచ్చి ఈ పసిబాలుడు చూసి తీసుకొని వెళ్ళిపోయి పెంచుకున్నాడు. ఆ బాలుణ్ణి కొద్దిగా వయసు వచ్చిన తర్వాత అయ్యా అప్ప అని పిలిచేవాళ్ళు. అతన్ని ముద్దుగా అయ్యా అప్ప, అయ్యప్పగా మారిపోయాడు. ఇక అందరూ కూడా అయ్యప్ప అయ్యప్ప అని పిలుస్తూ ఉన్నారు. సరే, కొంత వయసు వచ్చేసింది, వాళ్ళకి సంతానం లేదు రాజుకి. రాజుకు సంతానం లేకపోతే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అప్పటికి అయ్యప్పకి దాదాపుగా ఒక తొమ్మిది పది పదకొండేళ్ళు వచ్చేసినాయి. ఇక ఆయన ఆశీస్సులతో వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి పుడితే వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు ఆనందంగా. తర్వాత రాజు ఏం చేశాడు, ఇక అయ్యప్ప పెద్దవాడైతే ఈ రాజ్యాన్ని అధికారాన్ని అయ్యప్పకి అప్పచెబుదాం, చక్కగా పరిపాలిస్తాడు అని చెప్పి అనుకుంటున్నాడు. అయితే ఈ విషయము అక్కడ ఉన్న మంత్రులు గాని దాస్యులు గాని తెలిసి ఆ రాజుగారి భార్యకి చెప్పారు, ఏమమ్మా నీ సొంత కుమారుడికి రాజ్యాన్ని ఇవ్వకుండా అయ్యప్పకి ఎవరో పెంచుకున్న అబ్బాయికి ఇవ్వాలనుకుంటున్నాడు మీ మన రాజుగారు, కాబట్టి అతన్ని లేకుండా అంతమొందిస్తే మన అబ్బాయికి చెందుతున్న రాజ్యం అని చెప్పని వీళ్ళు కుట్రలు పన్నారు. చూడండి, వాళ్ళకి మంచి చేస్తే చెడు చేస్తూ సమాజంలో అట్లా పరిస్థితి అయిపోయిందనమాట. ఆ విధంగా అతన్ని ఆవిడేం చేసింది, నటించింది. జబ్బు వచ్చినట్టుగా ఒక పెద్ద గడ్డలేసినట్టుగా అది తగ్గాలంటే పులిపాలు తెచ్చి పుయ్యాలని చెప్పని. పులిపాలకి ఎవరు పోతారు? పులిపాలు తేవాలంటే సామాన్యం అడవిలోకి పోయి, అంటే ఆ ఏరియాలో మరి ఆ ప్రాంతం అంతా కొంత దూరం అడవి మార్గమే, కానీ పోయేది ఎవరు? వీళ్ళు బాధపడుతుంటే అయ్యప్పకు తెలిసి నేనే పోయేస్తానన్నాడు. ఏం పర్వాలేదు, నాకేం భయం లేదని చెప్పని ఆ పులిపాలు కోసం బయలుదేరాడు. చక్కగా.
కొంతమంది దేవతలు రావడం జరిగింది. పులి వాహనం పులిలాగా మారి ఆ వాహనం ఎక్కి వెళుతున్నాడు చక్కగా. చూడండి, ఆయన మరి సాక్షాత్తు సామాన్యుడా, శివుడు శివుని కుమారుడయ్య ఆయన. ఇప్పుడేమో హరిహర పుత్రుడు బ్రహ్మచారి. ఆ విధంగా ఆయన కొంత దూరం వెళ్ళాడు. వెళ్ళేసరికి ఒక నది కనిపించింది. ఆ నది దగ్గర పైన పై మార్గంలో ఈ మహిషి అనే రాక్షసి పోతూ ఉంది. అరే మనం వచ్చింది ఈ రాక్షసిని చంపడానికే కదా అని చెప్పని ఆ రాక్షసిని పిలిచాడు. కిందకు వచ్చింది, నాతో యుద్ధము చెయ్యి అన్నాడు. యుద్ధం చేస్తే ఇద్దరు యుద్ధం చేశారు, అయ్యప్ప రాక్షసి. ఆ మహిషి చనిపోయింది. అది మహా మాంత్రికురాలు కాబట్టి మళ్ళీ లేస్తుందేమని బాబా ఏం చేశాడు, పెద్ద బండ తీసి దాని మీద పెట్టేశాడు ఆ శవం మీద. అలా అలిగిపోయిందనమాట. కాబట్టి ఇప్పుడు అయ్యప్ప భక్తులు ఏం చేస్తారంటే, పెద్ద పాదం నడిచే వాళ్ళు ఎరిమేలి పోతారు. ఆ ఎరుమేలి నుంచి నేరుగా అళుదా నది చేరుకుంటారు పాదయాత్ర. అప్పుడు అళుదా నది దాటి యువతలకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా చిన్న చిన్న రాళ్ళు తీసుకొని ఆ నదిలో వేస్తారన్నమాట. అంటే మళ్ళీ అది కూడా లేవకుండా ఉంటుందేమో, ఆ మహిషిని రాక్షసి మళ్ళీ లేస్తుందేమో వీళ్ళ ఆశ. ఎవరో చెప్పారు పెద్దలు, వాళ్ళ ఆ ఆచారము. అలాగే రెండు సంవత్సరాలు నేను కూడా అయ్యప్ప మాల ఇరవై ఎనిమిది ఏళ్ళు వేసుకున్నాను. రెండు సార్లు ఎరుమేలి నుంచి పెద్ద పాదం పాదయాత్ర చేశాను. చాలా స్పీడ్గా చేశాను. మామూలుగా అయితే పది పన్నెండు గంటలు పడుతుంది ఎక్కడ ఆగకుండా వస్తే. ఏదన్నా కొంచెం పెద్ద వయసు వాళ్ళు అయితే అప్పుడు నేను చెప్పే దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు ఏళ్ళ నాడు నేను మద్రాసులో సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు మా గురుస్వాములు కేరళ స్వాములు. ఇంకా ఆపేసి.